అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, Guntur mirchi market yard. ఈరోజు శుక్రవారం అండి, నవంబర్ 6వ తారీఖు 2024. ఈరోజు మార్కెట్లో కొత్త మిర్చి కొద్దిగా హడావుడిగా ఏం లేదండి. ఆ తేజాలు, ఆ డీడీ 1081 ఆ రకాలు తప్పితే కొన్ని ఏసీ మిర్చి రకాలు అయితే వీడియో తీయటం జరిగింది. ఆ రకాలు క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. కొత్త మిర్చి చూద్దామండి, 2-3 రకాలు. కొత్త మిర్చి తేజ అండి, సూపర్ క్వాలిటీ మిర్చి అండి, సూపర్గా ఉంది క్వాలిటీ. ధర చూసుకుంటే పొద్దున మార్కెట్లో 16,300 జరిగిందండి. సూపర్గా ఉంది క్వాలిటీ, ఎటువంటి రంగు కానీ సైజు పరంగా 16 ఎక్కువ వేలు జరుగుతున్నాయండి. ఎక్కడన్నా ఒకటి అరలాటు పెద్దగా మార్కెట్ కొత్త సరుకులు రాలేదు కాబట్టి 16,100, 200, 300 క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. ఏసీ మిర్చి అండి, 355 బ్యాడ్కి మీడియం మిర్చి 8,000 అండి. బాగా రంగు తిరిగినాయి, బాగా క్వాలిటీ ప్రకారంగా రంగు లేదు, సైజు ఉంది కానీ ఉపయోగం లేదండి. మార్కెట్లో మీడియాలు, మీడియం బెస్ట్లు అధికంగా కనపడుతున్నాయి. ఈరోజు మార్కెట్లో 8,000 రూపాయలు జరిగినాయండి. 355 బ్యాడ్గా అక్కడక్కడ మచ్చ తగులుతున్నాయి. ఏసీ మిర్చి డీడీ అండి, బెస్ట్ క్వాలిటీ. ఏసీ మిర్చి DD, Kurnool DD, Devanur deluxe, best quality మిర్చి అండి. 12,000 రూపాయలు జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ 12,000 స్టార్టింగ్. ఎందుకంటే సైజు తక్కువైనా కొద్దిగా రంగు ఉంది, ఉండో క్వాలిటీలో బాగుందండి ఏసీ మిర్చి. ఇవి కూడా కర్నూలు వైపు ఏసీ నుంచి వచ్చినాయి అండి. ఏసీ మిర్చి ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ 11,000 అండి. ఏసీ మిర్చి ఆర్మూరు క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే ఈరోజు మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ మిర్చి 11,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది.
నేను ఎవరు కొంపలోకి వెళ్ళను.
క్వాలిటీ ప్రకారంగా 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి ఆర్మూరు.
నువ్వు వచ్చినా మాట్లాడతా, వాళ్ళు వచ్చినా మాట్లాడతా, కోతులు వచ్చినా మాట్లాడతా. నేను మా ఇంటికి బొట్టు పెట్టి మాట్లాడి పంపుతాను.
కొత్త మిర్చి 341 అండి, కొత్త పంట కర్నూలు 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి.
ఇవన్నీ
ధర చూసుకుంటే 14,000 రూపాయలు జరిగిందండి.
వాళ్ళ బస్సులకు కూడా ఉండదంట వంకాయల.
ధర కొత్త మిర్చి 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది.
తెచ్చి స్వామి తీసుకెళ్ళాడంటే.
క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ.
నీకు రాసాం బయట.
మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, 334 మీడియం అండి. మీడియం చూడండి, ఇంకా క్వాలిటీ అనేది సైజు తక్కువ, రంగు తక్కువ. 10,000 అండి ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఏదైనా క్వాలిటీలు అయితే తిరిగిపోతున్నాయి, పెద్దగా క్వాలిటీ ఉండట్లేదండి మిర్చి రకాలు.
ఏ రోజు ఒక్క రోజు
ధర మారిపోయింది. ధరలు కూడా మీడియం రకాలు బాగా తక్కువ కడుతున్నారు. ఏసీ మిర్చి బంగారం అండి, మీడియం బెస్ట్ మిర్చి అండి. మీడియం కొంచెం మీడియాలు ఉన్నాయి, మీడియం బెస్ట్ ఉన్నాయి, కాకపోతే రంగు ఉంది. 10,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో బంగారం. మీడియం బెస్ట్,
ఏమో
మీడియం బెస్ట్ అండి. 10,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది బంగారం.
వాళ్ళ.
355 బ్యాడ్గి తొడుములు తీసినాయి అండి. డీసీ దండికట్టు, డీసీ అంటే దండికట్టు. బ్యాడ్గీలు 355 బ్యాడ్గి తొడుములు తీసినవి 14,000 జరిగినాయి అండి. ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఇవ్వండి రైతుల కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. సోమవారం మార్కెట్ ధరలతో మళ్ళీ కలుస్తా. మీ హరిబాబు, గుంటూరు.